నమస్కారం అన్న, నా పేరు గోపాలన్న. ఏం పేరు నా పేరు?
నా పేరు పుల్లయ్య,
పుల్లయ్యనా. ఎవరునా?
రేవనూరు,
రేవనూరు. మండలంనా?
కోయలగుంట్ల మండలం.
కోయిలకుంట్ల మండలం రేవనూరు అన్న.
అవునా?
ఏ రకం వేసినారన్నా?
One one seven Priya one one seven
Pri Priya one one seven Navadhanya company.
Navadhanya company, కోయ నంద్యాల.
ఎక్కడ తెచ్చుకున్నారన్నా ఇత్తనాలు? నంద్యాల. షాప్ పేరునా?
నమోదయ హైబ్రిడ్ స్పీడ్.
సాయాగ్రో ఏజెన్సీసా?
అవును
సాయాగ్రో ఏజెన్సీలు తెచ్చుకున్నారా?
అవునా?
ఎట్లుందన్న కాపు ఎట్లుందన్న ఇది?
కా బ్రహ్మాండంగా ఉంది.
అంటే ఇది ప్రియా వన్ వన్ సెవెన్ అనేది రీసెర్చ్ వెరైటీ అన్న ఇది. అంటే రీసెర్చ్ అంటే ఇప్పుడు మామూలుగా వచ్చేసి మిగతా వెరైటీలతో మిగతా కంపెనీ వెరైటీలతో పోల్చినట్లయితే ఇది వైరస్ కానీ తెగుళ్ళకు కానీ కాయ సైజు కానీ కాయ కలర్ కానీ తట్టుకునే ఆస్కారం ఉంది. ప్లస్ ఈ నల్లికి త్రిప్స్కు కూడా తట్టుకుంటుంది. ఓసారి కాపు చూపినా ఎట్లా ఉందో కాయ సైజు కానీ.
కాయ సైజు జాడేమో భద్రంగా ఉంది,
ఇట్లా చూపినా, అట్లా ఎత్తుకుంటావా, ఇట్లా అట్లా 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 చూపినా రైతులకు చూపినా. navadhanya hybrids వారి ప్రియా వన్ వన్ సెవెన్ ఇది. మనము కోయిలకుంట్ల మండలం రేవనూరు గ్రామంలో ఉన్నాము. చిన్న రైతు పేరు వచ్చేసి పుల్లయ్య. చూపినట్లా కాపు చిక్కని కాపు చూడండి. కాయ సైజు కూడా ఎక్సలెంట్గా ఉంది. కాయ సైజు, కాయ కలరు,
జాడు కానీ బ్రహ్మాండంగా ఉంది.
కాయ సైజు చూడండి. సైజు వచ్చేసి ఆరు నుండి ఏడు సెంటీమీటర్లు కాయ. బాగా తోలు మందం, బాగా తొడిమే కూడా బాగుంది తెంచడానికి కూలీలకు. చూడండి ఇది బాగా పట్టి పట్టి వచ్చే ఆస్కారం కూడా ఉంది. ఇది పట్టి పట్టి వస్తుంది.
పట్టి వస్తుంది, పక్క వస్తుంది, మండే కట్టెలు పక్క వస్తుంది.
పట్టి అంటే ఇది చూడు అసలు ఎక్సలెంట్గా ఉందన్న కలర్ కానీ.
కలర్ బ్రహ్మాండంగా ఉంది, జాడు కానీ భద్రంగా ఉంది.
ఎన్ని ఎకరాలు వేసినారన్న ఇది?
ఆరు ఎకరాలు వేసినాం.
ఆరు ఎకరాలు. ఎక్క అసలు ఒకటే యూనిఫామ్గా అసలు తోట చూడు ఎట్లా ఉందో, అసలు ఎక్కడే కానీ వైరస్ చెట్లే చూడండి. వేసుకోవచ్చునా రైతులు?
వేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు.
ఈ రకం ఇబ్బంది లేదా? కాయ సైజు కానీ కాయ కలర్ అంటే మిగతా వెరైటీలు వేసినారు కదా మన ఊర్లో, దానిలోకి దీనిలోకి డిఫరెన్స్ ఏముందన్నా ఇది?
డిఫరెన్స్ ఇది కాయ బాగా కాయ జాడుగా ఉంది, ఏ తెగుళ్ళకి ఏమైనా ఇబ్బంది లేకుండా ఉంది.
తెగుళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంది.
వైరస్ మొక్క అంటూ లేదు.
వైరస్ అదే వైరస్ మొక్క అంటూ లేదు. అంటే ఇప్పుడు ఈ నల్లికి త్రిప్స్కు ఈ వర్షాలు లేవు కారణంగా అసలు తెగుళ్ళు అధికంగా ఉన్నాయి. కానీ ఆ వెరైటీలతో పోలిస్తే మనది ఎట్లా ఉందినా ఈ సంవత్సరం?
ఇదే ఇదే బాగుంది,
ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు. One one seven Priya one one seven భద్రంగా ఉంది,
సరే సరే అన్న, అయితే వేసుకోవచ్చు కదా అయితే.
వేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు.
సరే అన్న, thank you అన్న.
మంచిగా.